ఎన్నో అనారోగ్య సమస్యలకు మన ఇంట్లో ఉండే పదార్థాలు మరియు వస్తువులు మంచి మందుగా పనిచేస్తాయనే విషయం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చర్మ సౌందర్యానికి మరియు ఆరోగ్యానికి Green tea మరియు lemon టీలు అద్భుతంగా పనిచేస్తాయనే విషయం తెలిసిందే. అయితే ఈ టీతో మొహం కడుక్కుంటే మరింత ఉపయోగమని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా lemon tea చర్మంకు సంబంధించిన దాదాపు పది రకాల జబ్బులను తొలగిస్తుందని నిర్ధారణ అయింది. lemon tea చర్మంపై అప్లై చేసినప్పుడు మొటిమలు మరియు చర్మం పొడిబారి ఉంటే మృదువుగా తయారు కావడం జరుగుతుంది. ప్రస్తుతం పెరిగిన కాలుష్యం నుండి ఫేస్ను రక్షించుకోవాలంటే కూడా lemon tea మంచి ఫలితాన్ని ఇస్తుందని డాక్టర్లు సైతం సిఫార్సు చేస్తున్నారు. ఎప్పుడూ జిడ్డు కారుతూ స్కిన్ ఆయిలీగా ఉన్నవారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఆయిల్ స్కిన్ ఉన్నవారు లెమన్ టీతో మొహం కడుక్కోవడం వల్ల జిడ్డు అనేది వదిలిపోతుంది. మొటిమలై నల్ల మచ్చలుగా మిగిలినప్పుడు కూడా lemon tea ఆ మచ్చలను పోగొడుతుంది. చర్మరంధ్రాలను కూడా పూడ్చడంలో ఇది ఉపయోగపడుతుంది. Green టీలో మోతాదులో నిమ్మరసం కలిపి ఫేస్పై మర్దనా చేసినట్లయితే చాలా ఫలితాలుంటాయి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా చర్మంను మరింత అందంగా తయారు చేసుకునేందుకు లెమన్ టీతో మొహం కడుక్కోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.